హాయ్ గౌరి హైన్ హు ఐబాయ్ ఎవరూ ఆయన పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరవ గారి నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను కదా గౌరీ మై వుడ్ బి హౌషింగ్ గ్రేట్ కదా హలో యంగ్ హు ఫైన్ అంకిల్ గా బాగున్నానండి అమ్మా నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు అంటే మిమ్మల్ని అంకుల్ని ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు గాని ఓకే అండి కామన్ రే రండి ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఓకే థ్యాంక్ యూ ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు నీకే చెప్పేది ఈ ఎండ ఒంటికి అంత మంచిది కదండి అందుకే దించేస్తాను పర్వాలేదండి అమ్మాయి గారి చాలా రేజింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు లక్ష్ నా మాట విని ఇప్పటికైనా ఆట లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే సరే రేపు పొద్దునే వచ్చాయి అలాగే సార్ ఎయ్ రథ ఏయ్ డ్రైవర్ ఇలా ఎలారా ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే కాని పెప్సీ పెప్పిపట్రా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఎక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రి వద్దయ్యా కూల్ గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పట్టరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ చాపోయా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందలనే వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనపెడతావా అలాగే ఐ సారీ డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న కమ్ ఆన్ అవును ఏంటిది అభయ ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరి చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చికా ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఈ రోజు అయిపోయాడు రాకే ఫైవ్ పాపే ఐ వాంట్ బి యువర్ హబ్బీ ఐ వాంట్ బీ యువర్ హ్యాపీ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగుడైతే చాలా హ్యాపీయేజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్ కొట్టారా ఏంటి మొహంలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవా నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు అంతకు వంద రెట్లు బాధపడ్డాను హౌ డే యు నువ్ వెళ్ళు బాబు ఏటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆ చేసుకున్నవాణ్ణి వెనకేసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా ఏంటమ్మా ఏంటమ్మాధు ఇంకా రాలేదా ఇంకా ఏ అతను మానే చేయడమ్మా అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందనా అని తెలియక చేసిన తప్పును క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి ండి వద్దండి పర్వాలేదు రండి వద్దులండి కనీసం ఈ గొడవైన తీసుకోండి తీసుకోండి ప్లీజ్ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ చేసుకుంటావా బంగారంతో చేసిన చెప్పు కాళ్ళకే వేసుకుంటావు నాన్న రాయితో దేవుడికి చేతురెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మషని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కు వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీఈ్ రైట్ అంకుల్ గౌరీ నిర్ణయాన్ని కాదనకండి వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్నవాడిని అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నా అహం మీద చదువురానే అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలు అమైకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ